పర్యావరణాన్ని కాపాడడంలో భాగంగా తమ వంతుగా సిద్దిపేటలో 10,000 మట్టి గణపతులను పంపిణీ చేస్తున్నామని అమర్నాథ్ అన్నదాన సేవా సమితి అధ్యక్షులు కుర్తివాడ లక్ష్మణ్ అన్నారు. గత 10 సంవత్సరాల నుంచి సిద్దిపేటలో మట్టి విగ్రహాలు ఉచితంగా పంపిణీ చేస్తున్నామని, సిద్దిపేటను స్ఫూర్తిగా తీసుకుని గత సంవత్సరం జిహెచ్ఎంసీ 1,00,000 మట్టి విగ్రహాలను పంపిణీ చేశారని గుర్తు చేశారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో అమర్నాథ్ అన్నదాన సేవా సమితి సభ్యులు మాట్లాడారు. రానున్న వినాయక చవితి సందర్భంగా సిద్దిపేట పట్టణంలో ఈ నెల 4 బుధవారం రోజున 10,000 మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేయనున్నట్లుగా తెలిపారు. సిద్దిపేట వెంకటేశ్వర ఆలయం ఎదుట ఈ విగ్రహాలను పంపిణీ చేస్తామన్నారు.
సిద్దిపేట అమర్నాథ్ అన్నదాన సేవా సమితి నుంచి మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం ఉంది. గణేష్ పండుగను పురస్కరించుకొని 4 తారీఖు నాడు ఉదయం 11 గంటలకు మన వెంకటేశ్వర స్వామి దేవస్థాన పరిసర ప్రాంతాల్లో విగ్రహాల వితరణ ఉంటుంది కనుక ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని మట్టి వినాయకులను ఇంటికి తీసుకెళ్ళి వైభవంగా పూజలు చేసుకొని ఆ పూజా ఫలాలు పొందవాలని సిద్దిపేట అమర్నాథ్ అన్నదాన సేవా సమితి సవినయంగా ప్రార్థిస్తుంది. ఈ కార్యక్రమంలో గౌరవ మన స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు గారు, అలాగే మన ఎంపీ రఘునందన్ రావు గారు, అట్లాగే దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, నిజామాబాద్ ఎమ్మెల్యే ధన్పాల్ గారు కూడా పాల్గొంటున్నారు కనుక అందరూ వచ్చి వినాయకులు తీసుకొని పూజలో పాల్గొని మీరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా సవినయంగా వేడుకుంటున్నాం. ఇట్లు అమర్నాథ్ అన్నదాన సేవా సమితి సిద్దిపేట.